కోల్పోవద్దు.
పాపం ఎలా ఉంటుందంటే ఆశ చూపిస్తుంది. ఒక యవన తమ్ముడు దారిలో వెళ్తున్నాడు. దారిలో వెళ్తుండగా ఫారెస్ట్లో ఉండి వెళ్లాల్సి వచ్చింది. తను వెళ్లాల్సిన గమ్యానికి చేరకముందే అక్కడ నీళ్లు తాగుదాం కదా అని అరణ్య మార్గంలో వెళ్ళడానికి వెళ్ళేటప్పుడు తీసుకొచ్చిన ఆయుధాలన్నీ పక్కన పెట్టి అతను నీళ్లు తాగడానికి చెరువు దగ్గరికి వెళ్ళి నీళ్లు తాగుతున్నాడు. ఆ నీటిని తాగుతుండగా నీటి ఒడ్డున తేనెటీగలు తిరుగుతున్నాయి. తేనెటీగలు చూసినప్పుడు ఏమిటి ఇక్కడ ఎక్కడో తేనె పట్టున్నట్టుందే అని చెప్పి చుట్టూ వెతుక్కున్నాడు. ఒక చెట్టు కనిపించింది. ఆ చెట్టు కూడా కరెక్ట్గా నీటి మీదకి చెట్టు కొమ్మ వాలి ఉంది. ఈ తేనె పట్లు ఎప్పుడు కూడా తేనెటీగలు మనుషులకు అందనంత ఎత్తున కడతాయి. మీకు తేనె పట్టు చూడగానే అబ్బా భలే ఉంది అనుకుంటావు, కానీ అందుకోలేవు, తీసుకోలేవు, అంత ఎత్తున అవి పెడతాయి. నీటి మీదకి వాలి ఉన్న కొమ్మకు తేనె పట్టు కనిపించింది. అది చూడగానే యవనస్తుడు తన ఆయుధాలు పక్కన పెట్టి అద్భుతంగా తేనె పట్టు దొరికింది కదా అని ఒక క్లాత్ తీసుకొని క్లాత్ని ఒక కర్రకు కట్టి దానికి నిప్పంటించాడు. నిప్పంటించిన తర్వాత దాన్ని నిప్పు ఆర్పేశాడు. పొగ వస్తుంది. ఈ పొగ సహాయంతో చెట్టు మీదకి ఎక్కి తేనె పట్టు దగ్గరికి వెళ్ళాడు. ఆ యొక్క పొగంతా అల్లుకొని ఉంది కనుక ఆ తేనెటీగలన్నీ తొలగించాడు. ఆ తర్వాత తేనెను తీసుకున్నాడు. పెట్టాల్సిన బ్యాగులో కొంత పెట్టుకున్నాడు. మిగిలిన దాన్ని తింటున్నాడు. అటుగా వెళ్తున్న ఒక బాటసారి ఆ ఫారెస్ట్ గురించి బాగా అనుభవజ్ఞుడు. ఆ యొక్క అరణ్యం అంతా తెలుసు అతనికి. అలా వెళ్తున్న వ్యక్తి తాను కూడా నీళ్లు తాగడానికి అక్కడికి రాగానే ఈ యవనస్తుడు పైన నిలబడి తేనె తీసుకున్న విషయాన్ని చూశాడు కొమ్మ మీద. ఈ పెద్ద అయిన ఈ బాటసారి ఆ యవనస్తునికి కొన్ని సలహాలు ఇచ్చాడు. నాన్న తమ్ము, చాలా ప్రమాదకరమైన అరణ్యంలో ఉన్నావు. ఇక్కడ క్రూర జంతువులు తిరుగుతూ ఉంటాయి. నీటి గట్టుకి చిడత పులులు వస్తుంటాయి, పులులు వస్తుంటాయి. వాటి కంట పడ్డావంటే నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టవు, చంపేసి తినేస్తాయి. గమ్యానికి చేరుకోకుండా నువ్వు మధ్యలో ఆగి తేనె కోసం ఆగిపోయావు. దయచేసి నా సలహా విని త్వరగా దిగి వచ్చి నీ ఆయుధాలు తీసుకుని త్వరగా నీ గమ్యానికి వెళ్ళిపో. నువ్వు చేరాల్సిన దగ్గరికి చేరిపో. మధ్యలో ఈ తేనె పట్టు కొరకు నీ ప్రాణాలు బలి తీసుకోవద్దు అని వివరంగా చెప్పాడు. అప్పుడు యవనస్తుడు తనలో తాను అనుకున్నాడు, ఈ పెద్ద ఆయన చెప్పే సలహాలన్నీ నా దగ్గర తేనె తీసేసుకోవడానికి అడుగుతున్నాడు. ఈ మాటలన్నీ ఈ సలహాలన్నీ ఎందుకు ఇస్తున్నాడంటే నా చేతిలో ఉన్న తేనెను ఇతను తినేద్దామని, నేను దిగి వెళ్ళిపోతే మిగిలిన తేనెను అతను తీసుకుందామని ఉద్దేశంతో మాట్లాడుతున్నాడని మైండ్ your business అన్నాడట. యవనస్తులంతే, మంచి సలహా చెప్తుంటే వినరు. తాగొద్దు నాయనా అంటే మైండ్ your business అంటాడు. సిగరెట్ తాగొద్దు నాన్న అంటే నా ఇష్టం, నా ఇష్టం వచ్చిన నేను తాగుతానంటాడు. తిరగొద్దు బాబు అంటే నా ఇష్టం అంటాడు. ఏ ఎయిడ్స్ వచ్చేదాకా తిరుగుతూనే ఉంటాడు. వద్దు అనేది అప్పుడు వినరు వాళ్ళు. వాళ్ళకి ఎంత మంచి సలహా చెప్పినా ఏమైంది, నా ఇష్టం, నా ఇష్టం అనుకుంటారు. ఇలాగ అనేక మంది యవనస్తులు వారి జీవితంలో మంచి సలహాలు వినట్లా. పేరెంట్స్ చెప్పినా, పెద్దలు చెప్పినా, సేవకులు చెప్పినా వాళ్ళకి వినబుద్ధి ఇట్లా. ఇలాగే అంటూ కొద్ది నిమిషాల తర్వాత అతను తేనె తాగుతూనే ఉన్నాడు. నేను చెప్పాల్సింది చెప్పాను బాబా, నేను పెద్ద ఆయన వెళ్ళిపోయాడు. పైన కూర్చొని తాగుతూ తనలో తను అనుకుంటే, క్రీకారణ్యములో క్రూర జంతువులు వస్తాయంట, నన్ను తినేస్తాయంట, నేను యవనస్తునని వాటికి తెలీదా అనుకుంటున్నాడు వాడిలో వాడు. ఈలోగా ఏదో శబ్దం అనిపించి చూస్తే పొదల్లో నుండి పులి వచ్చింది, పెద్ద పులి.
వచ్చి నీళ్లు తాగుతుంది. నీళ్లు తాగుతుండగా కిక్కురు మనకుండా కూర్చున్నాడు. ఎక్కడ? చెట్టు మీద. అమ్మ, పెద్ద ఆయన చెప్పినట్టే జరిగింది, పొదలో ఉందన్న సంగతి నాకు తెలీదు, ఆ పెద్ద ఆయన ద్వారా దేవుడు మాట్లాడించిన మాట వినలేదే, ఎంత పొరపాటు చేశానని మనసులో అనుకుంటూ ఆ పులి వచ్చుండగా తేనె తాగేవాడు కూడా చేతుల్లో కారిపోతున్నా తాగకుండా అలాగే సైలెంట్గా ఉన్నాడు, గుండెను చేతిలో పట్టుకొని బ్రతుకు జీవుడా అంటూ. ఈ తేనె చేతుల్లోండి కారుతున్న తేనె పెద్ద పులి నీళ్లు తాగి ముగించేలోగా పైనుండి తేనె డ్రాప్స్ నీటిలో పడుతున్నాయి. తన చేతిలోండి జారి పడుతున్న తేనె డ్రాప్స్ ఒక్కొక్కటి అని నీటిలో పడుతుండగా పెద్ద పులి ఏమిటి శబ్దం అని కింద నుండి పైకి చూసింది. పైన చూడగానే ఇడ్లీ సాంబార్ కనబడింది. అది చప్పరిస్తూ ఎంతో కాలంగా ఆకలితో ఉన్నట్టుంది. అది ఒక్కసారి గర్జించి అటు తిరుగుతూ ఆ చెట్టు మొన, ఎలాగైనా మనిషి చెట్టు దిగేటప్పుడు చెట్టు మొనలోకి దిగుతాడు కనుక ఆ మొన దగ్గరికి వెళ్ళి కూర్చుంది. కూర్చుంది, రా కిందకి రాని పని చెప్తానని. యవనస్తుడు అనుకున్నాడు, పులి పులి నువ్వెంతటి దానివైనా నేను యవనస్తుడన్న సంగతి నీకు తెలియదే, నేను ముసలివాడిని కాదే, నేను యవనస్తుణ్ణి, నువ్వు అక్కడే కూర్చొని ఉంటే నేనేం చేస్తానో తెలుసా, తినాల్సిన తేనంతా తిన్నాక తేనె అయిపోయేదాకా తింటాను, అయిపోయిన తర్వాత నువ్వు అక్కడే ఉంటే నేను ఎగిరి నీటిలో దూకుతాను, నీవు నన్ను పట్టుకునేలోగా నాకు ఏ కిందకు చూశాడు. ఇప్పుడు పులి అక్కడే ఉంది, వెళ్ళేలాగా లేదని నేను పైనుండి దూకి ఇప్పుడు వెళ్ళిపోవాలి కదా అని చెప్పి కిందకు చూస్తే ముసలి నోరు తెరుచుకొని రెడీగా ఉంది. ముసలి నోరు తెరుచుకొని, బాబు రా, సాంబారు ఇడ్లీ రా. ఆ ముసలి చాలా ఆకలితో నోరు తెరుచుకొని చూస్తూ ఉంది. ఇది చూసిన యవనస్తునికి ఒక్కసారిగా బాటసారి చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. దేవుడే నిజంగా ఆయన ద్వారా పలికించాడు, ఇది కీకారణ్యము, క్రూర జంతువులు తిరుగుతూ ఉంటాయి, నీ ప్రాణాన్ని పోగొట్టుకోవద్దు, వచ్చిన గమ్యస్థానానికి వెళ్ళిపో వెళ్ళిపో, మధ్యలో తేనె అది ఇది అని కూర్చొని నీ జీవితంలో సమయాన్ని వృధా చేసుకోవద్దని చెప్తే అతను నేను మైండ్ your business వెళ్ళిపోమన్నాను, అతను సలహా నేను వినలేదు, నేను యవనస్తును కదా అనుకున్నాను కానీ అన్నట్టుగానే మరణ ప్రమాదం వచ్చింది. ప్రాణం తీసేటువంటి పులి ఒక పక్కన, నీటిలో చూస్తే ముసలి. మళ్ళా అనుకున్నాడంటే నేను యవనస్తుడిని ముసలి, నీకు తెలీదా, నేను ముసలివాడిని కాదు, మీరు ఎంతసేపు ఉంటారు అక్కడే ఉండండి, మీరు వెళ్ళేదాకా నేను చెట్టు మీద ఆకులన్నీ పరుచుకొని రాత్రి అవసరమైతే ఇక్కడే పడుకుంటాను, మీరు వెళ్ళిపోయాక చూసి చూసి అలసిపోయి మీరు వెళ్ళిపోయాక నేను చెట్టు దిగి వచ్చిన ఆయుధాలు తీసుకున్న గమ్యస్థానానికి వెళ్ళిపోతానని ఇంకొంత సమయాన్ని వేస్ట్ చేశాడు. ఆ ముసలి పోవటం లేదు, ఆ చెట్టు మొదలు ఉన్న పులి పోవటం లేదు. అవి చాలా ఆకలితో ఉన్నాయి. ఎన్నాళ్ళ ప్రార్థనకో జవాబు అది. అవి ఎన్నాళ్ళు ప్రార్థించాయో. ఇలాంటి భక్తిహీనులు, పెద్దవాళ్ళ సలహాలు వినని వారు, ఇలాంటి యవనస్తులు ఎక్కడో ఒకటి దొరుకుతాడని అవి కూర్చున్నాయి. ఇప్పుడు వీడికి వేరే మార్గం లేదు కనుక చెట్టు కొమ్మలన్నీ విరిచి వాటిని చక్కగా పడక స్థలంగా చేసుకుంటాను, రాత్రి కొమ్మల మీద పడుకుంటానని కొమ్మలు ఒక్కొక్క దాన్ని విరుస్తున్నాడు. అయితే కొమ్మకు పెట్టిన గూడు ఒకటి ఉంది, పక్షిగూడు. పక్షిగూట్లో ఉన్న గుడ్లు తినడానికి వచ్చిన త్రాసుపాము తన పని తను చేస్తుండగా ఇతను విరుస్తున్న ప్రతి కొమ్మ నన్ను కొట్టడానికి కొమ్మలు ఇరుస్తున్నాడు అని చెప్పి అది తింటున్న గుడ్డును కూడా ఉమ్మేసి ఒక్కసారిగా పడగ విప్పి, నన్ను కొట్టడానికే నువ్వు కొమ్మ విరుస్తున్నావు కదా అని అమాంతంగా పై కొమ్మ మీద నుండి వేలాడుతూ టకా టకమని ముఖం మీద ముఖం మీద కాటు వేస్తే తట్టుకోలేక నా ప్రాణం పోతుంది, రక్షించండి రక్షించండి అని కేకలు వేస్తూ, నేను బుద్ధిహీనుణ్ణి, పెద్దలు చెప్పిన మాట వినలా, బాటసారి చెప్పిన మాట వినలా, సమయాన్ని వృధా చేసి నా జీవితాన్ని నాశనం చేసుకున్నాను, ఎవరు నన్ను రక్షిస్తారని నొప్పి తట్టుకోలేక చెయ్యి జారింది కొమ్మ నుండి. కొమ్మ పట్టుకున్న యవనస్తుడికి ఆ నొప్పి తట్టుకోలేక పాము కాటుకు విషమెక్కి నోటిని నురగ వస్తుండగా పైనుండి జారిపడ్డాడు. అమాంతంగా ముసలి తనని ముక్కలు ముక్కలుగా చేసి చంపి తినాల్సినంత
ఈడ్చుకుపోయింది. చివరికి ఆ బాటసారి ఆ దారిలో వెళ్తున్నప్పుడు చూస్తే ఆ నీటి ఒడ్డున కాళ్ళు వేళ్ళు చేతులు వేళ్ళు కనబడ్డాయి.
అది చూసిన బాటసారి అనుకున్నాడు, ఈ యవనస్తుడికి ఎంత మంచి సలహా చెప్పినా వినలేదే, ఈ కీకారణ్యములో క్రూర జంతువుల పాలు కావద్దని నేను ఎంత చక్కగా చెప్పినా నా మాట పెడచెవిని పెట్టి జీవితాన్ని నాశనం చేసుకున్నాడు కదా అని బాధపడుతూ తాను వెళ్లాల్సి వచ్చింది. దేవుని బిడ్డలారా, ఈరోజు గమ్యస్థానానికి వెళ్తున్న మనమంతా యాత్రికులు, పరదేశులు. మనల్ని కూడా ఆకర్షిస్తున్న కొన్ని తేనె పట్లు ఉన్నాయి ఈ భూమి మీద. అది సహజమైన తేనె కాదు, కానీ పాపం అనే తేనె. పాపం అనే తేనె సాతానుడు అనేకులను ఆకర్షించే విధంగా అది తీయగా ఉండొచ్చు. మందు బాబులకు మందు, పొగ తాగే వారికి ఆ సిగరెట్ పెట్టెలు, జూదమాడే వారికి ఆ గ్యాంబ్లింగ్ ఆటలు, ఆ పేకాట, మరికొంతమందికి ఆ సినిమా పిచ్చి, మరికొంతమందికి ఆ వ్యర్థమైన వాటిని చూసేటువంటి కోరికలు, మరికొందరికి అవి తేనెలాగా అనిపిస్తాయి, తీయగా అనిపిస్తాయి, మరికొందరికి దోచుకునే బుద్ధి, మరికొందరికి మోసం చేసే బుద్ధి, మరికొందరికి తమను తామే అపవిత్రపరచుకునే బుద్ధి, మరికొందరికి తమ జీవితాన్ని నాశనం చేసుకోవడానికి పరుగులు తీసేటువంటి అపవిత్రమైన మార్గాలు ఎన్నో పెట్టాడు సాతానుడు, మోసగిస్తున్నాడు. ఈ ప్రపంచము రంగుల వలయము. మోసపోతున్న వాళ్ళని ఎంత మోసం చేయాలో అంతవరకు మోసం చేస్తూనే ఉన్నాడు సాతానుడు, విడవకుండా మరణించేదాకా. ఒక్కసారి లోకంలో ఉన్న పిచ్చి పట్టిందంటే సచ్చేదాకా నిన్ను వదిలిపెట్టినట్టుంది సాతానుడు. ఆ పిచ్చితోనే నువ్వు చనిపోవాలని కోరుతుంది. తాగేవాడు తాగుతూనే పోవాలని కోరుతాడు సాతానుడు, తిరిగేవాడు తిరుగుతూనే పోవాలని కోరుతాడు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే తాగేవాడు మారాలి, తిరిగేవాడు మారాలి, లోకంలో ఉన్న ప్రతి వ్యక్తి మనసు మార్చుకొని బ్రతుకు బాగు చేసుకుని పరలోకం రావాలని కోరుతున్నాడు దేవుడు. మన గమ్యస్థానానికి వెళ్ళాలంటే మధ్యలో సాతాను పెట్టిన తేనె వైపు చూడకుండా, పాపం అనే తేనెకు ఆకర్షితులు కాకుండా, ప్రపంచమంతా క్రూర అరణ్యం లాంటిది. క్రూరమైన మనుషులు ఉన్నారు, దోచుకునేవారు ఉన్నారు, మోసం చేసేవారు ఉన్నారు, అబద్ధములాడేవారు ఉన్నారు, అపవిత్రపరిచేవారు ఉన్నారు, నమ్మించి నయవంచన చేసేవారు ఉన్నారు. క్రూర జంతువుల కంటే క్రూరమైన మనుషులు అటువంటి స్వభావం కలిగిన వారు ఉన్నారు. ఆత్మీయతను, భక్తిని పెడచెవిని పెట్టకుండా, దేవుని వాక్యాన్ని పెడచెవిని పెట్టకుండా, వాక్యాన్ని విని నా శరీరము, ఈ లోకాశలు, సాతాను ఈ మూడింటిని జయించుకుని ముందుకెళ్లే కృప నాకు కావాలి దేవా అని ప్రార్థనాపూర్వకంగా అనుదినమును ముందుకు సాగితే నీ ఆత్మీయ యాత్రాకాలము సంతోషంగా ఉంటుంది. దేవుని కాపుదల నీకు ఉంటుంది, దేవదూతలు నీకు తోడై ఉంటారు. ప్రభు.